మనం ఈరోజు యాగాల గురించి తెలుసుకోబోతున్నాం. యాగాలు ఎన్ని రకాలు, యాగాల్లో రకాలు అసలు ఏంటి? మన సాంస్కృతిక హిందూ సంప్రదాయం ప్రకారం చాలా రకాల యాగాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి అశ్వమేధ యాగం, ఇది రాజుల కాలంలో చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత సర్పయాగం, తర్వాత రాజసూయ యాగం, పుత్రకామేష్టి యాగం, స్వజిత్ యాగం, వరుణ యాగం, ఇలాగా చాలా రకాల యాగాలు ఉన్నాయి. అయితే ప్రస్తుత కలియుగ కాలంలో ఈ యాగాలు ఏవీ చేయడం లేదు. కానీ మన దేవాలయాలు కొన్ని సంస్కృతుల కారణంగా బ్రహ్మోత్సవాలు జరుపుతూ పుష్పయాగం మాత్రం చేస్తూ ఉన్నారు. అమ్మవారి శక్తిపీఠాలలో చండీ యాగాలు ఇట్లాగా చాలా తక్కువగానే యాగాలు జరుగుతున్నాయని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులో అన్ని యాగాల్లో రకరకాల నియమాలు పాటిస్తూ ఉంటారు, రకరకాల ఎన్ని చేస్తుంటారు. ఈ యజ్ఞం లేదా యాగము ఒక విశిష్టమైన హిందూ సంప్రదాయం. భారతదేశంలో పురాణ కాలం నుంచి వివిధ రకాలైన యజ్ఞాలు జరిగాయి. దేవతలకు తృప్తి కలిగించడం కోసం యజ్ఞాన్ని లక్ష్యంగా చేసుకుని చేసేవాళ్ళు. సాధారణంగా యజ్ఞం అనేది అగ్నిహోత్రం వద్ద వేదమంత్రాలు సహితంగా జరుగుతూ ఉంటుంది. కానీ అన్ని యాగాలు ఈ అగ్నిహోత్రం దగ్గరే చేయాలనేది ఏముండదు. ఒక్కొక్క యాగాన్ని బట్టి ఆ విధంగా చేస్తుంటారు. అశ్వ అశ్వమేధ యాగం ఉంది. ఇందులో అశ్వాలను ఉపయోగించి, అంటే గుర్రా గుర్రాన్ని ఉపయోగించి చేస్తుంటారు. ఇందుకు అనుబంధంగానే అనేక నియమాలు, సంప్రదాయాలు అనేకం ఉన్నాయి. అగ్నిహోత్రం అనేది యజ్ఞంలో ముఖ్యమైన అంశం. యజ్ఞంలో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హోమాగ్నులు ఉంటాయి. ఈ అగ్నిలో నెయ్యి నెయ్యి పా నెయ్యి పాలు, ధాన్యం వంటివి పోస్తూ ఉంటారు. అయితే అశ్వమేధ యాగం ఒకటి తీసుకుంటే మనము ఈ పురాతన సినిమాల్లో కూడా చూసాము అశ్వమేధ యాగం. పురాణాల్లో, ఋగ్వేదంలో చెప్పడం మనం చూసుకోవచ్చు. కలియుగ వెంకటేశ్వర స్వామి వారికి ఇవి కార్తీక మాసంలో పుష్పయాగం నిర్వహిస్తారు. కార్తీక మాసం శ్రవణ నక్షత్రంలో నిర్వహిస్తారు. విశాఖపట్నం జిల్లాలో ఉన్న అప్పన్న స్వామి వారికి కూడా ఈ పుష్పయాగాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ పుష్పయాగం అప్పన్న స్వామి వారికి అయితే ఈ మధ్య కాలంలోనే మనం జరగడం చూసాము. చైత్ర మాసంలో నిర్వహిస్తూ ఉంటారు. శ్రీరామనవమి తర్వాత బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఆ బ్రహ్మోత్సవాల్లో చివరిగా పుష్పయాగంతో స్వామివారికి చాలా అద్భుతంగా అలంకరణ చేస్తారు. అసలు పుష్ప పుష్పయాగంలో ఇక్కడ స్వామివారికి ఎన్నో రకాలైన పుష్పాలని టన్నులు టన్నులుగా ఉపయోగిస్తారు. పుష్పాలు, ప్రత్యేకమైన పత్రాలు కూడా ఉపయోగిస్తారు. వాటిల్లో పుష్పాలు ఏమేమి వాడతారని అనుకుంటే విరజాజులు, మరువము, దవనము, మల్లి, జాజి, సంపంగి, మూడు రకాలైనటువంటి గులాబీలు, చామంతి, కదిరిపచ్చ, బిల్వ బిల్వపత్రాలు, కనకాంబరం, కమలం, మొగలి అనేక ఇటువంటివి అనేక రకాల పుష్పాలని ఈ పుష్పయాగంలో నిర్వహిస్తారు. ఈ పుష్పాలతోటి వేద మంత్రోచ్చారణలతోటి స్వామివారికి అద్భుతంగా అలంకరణ చేస్తారు. స్వామివారి మీద ఛాతీ వరకు, అంటే స్వామివారిని కేవలం మొహం కనిపించేటట్టుగా మొత్తం ఛాతీ వరకు కూడా స్వామివారికి ఈ పూలతోటే నింపివేస్తారు. అయితే ప్రత్యేకంగా తిరుమలలో శ్రీవారికి మాత్రం ఏడు నుంచి పది టన్నుల పుష్పాలతో ఇక్కడ మనకి చేస్తుంటారు. అయితే ఈ పుష్పయాగాలు ఎక్కడ దేవాలయాలు ఎన్ని జరిగినా కానీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మాత్రం చాలా అద్భుతంగా పద్నాలుగు రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలతోటి ఎంతో శోభాయమానంగా చేస్తారు. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రాన్ని ఉద్దేశించుకొని ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉంటారు. ఈయనకు తమిళనాడు నుంచి ఏడు టన్నులు, ఆంధ్ర తెలంగాణ నుంచి ఒక్కొక్క టన్ను చొప్పున, ఇంకా రకరకాల రాష్ట్రాల నుంచి పది టన్నుల వరకు ఉపయోగించి చేస్తారు. అప్పుడు స్వామివారికి ఉపయోగించే పూలల్లో కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. అందులో చామంతి, వృక్షి, గన్నేరు, రోజాలు, సంపంగి, మల్లెలు, సెంటుజాజులు, కనకాంబరాలు, తామర పూలు, కలువ పూలు, మొగలి రేకులు, మాను సంపంగి, మనోరంజితం, మొలలు, ఇవి పూలుగా పద్నాలుగు రకాల పూలను ఉపయోగిస్తారు. తర్వాత పత్రాల కింద తులసి, మర్వం, దవనం, బిల్వం, కదిరిపచ్చ, పడీర ఇటువంటి ఆరు రకాలైనటువంటి పత్రాలను ఉపయోగించి కార్తీక మాసంలో చాలా అద్భుతంగా పుష్పయాగాన్ని నిర్వహిస్తుంటారు. చూడడానికి ఎంతో కనుల విందుగా ఉంటుంది, చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. ఈ పుష్పయాగాన్ని ఎందుకోసం చేస్తారంటే ప్రకృతి వైపరీత్యాల నుంచి ఈ ప్రకృతిని కాపాడడం కోసం.
నారదు.